అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పురస్కరించుకొని ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కావచ్చు, అదే రీతిగా ఓటు హక్కు కావచ్చు. అంతేకాదు, ఆయన బడుగు బలహీన వర్గాలపై రాసినటువంటి రాజ్యాంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించినటువంటి వ్యక్తి ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్ గారని ఇప్పుడు ఈ యొక్క జన్మదిన సందర్భ సందర్భంగా సగౌరవంగా చెప్పుకో చెప్పుకోగలుగుతున్నాం. కారణం ఏమిటంటే ఆయన పేద ప్రజల కొరకు, ఆయన బడుగు బలహీన వర్గాల కొరకు ఆయన చేసినటువంటి కృషిలో ఎంతో గొప్పది. అంతేకాదు, ఆయన చదువులో కూడా అణగారిన జీవితం నుంచి ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఎదిగినటువంటి వ్యక్తి ఎవరంటే అంబేద్కర్ గారు. అంతేకాదు, ఈనాడు అంతగా గొప్పగా ఆయన జయంతిని జరుపుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి భారత రాజ్యాంగమును పూర్తిగా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఎవరంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. అంతేకాదు, కాన్షీరామ్ గారు కూడా ఈ యొక్క బహుజనుల కొరకు, బహుజన పార్టీ కొరకు కూడా ఎంతగానో అహర్నిశలు పనిచేసి ఆయన భారత యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి స్ఫూర్తిని నెరవేర్చడే కాదు, బడుగు బలహీన వర్గాలపై ఉన్నటువంటి భారాన్ని, అదే రీతిగా వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. అంతేకాదు, ఇప్పుడు ఈ యొక్క నూట నలభై మూడవ జయంతిని, నూట నలభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మేము
నాలుగు ముప్పై నాలుగు నూట ముప్పై నాలుగో జయంతి.
నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని మేము రేపు మాచర్ల పట్టణంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి యొక్క విగ్రహ ప్రతిష్టను కొనసాగించడానికి మేము ముందుకు కంకణం కట్టుకొని ఉన్నాము. అంతే రీతిగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.